ధ్యానం చేసుకుందాం. ఈ రాత్రికాల సమయంలో యెషయా గ్రంథము ఒక కొద్ది నిమిషాలు, యెషయా గ్రంథము ఒక పావు గంట మాట్లాడు వాక్య భాగాన్ని తెలియపరుచుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము, నలభై తొమ్మిదవ అధ్యాయము అందరికీ సుపరిచితమైనటువంటి మాట, అందరికీ నోటెడైనటువంటి మాట. నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం.
స్త్రీ తన గర్భమున పుట్టిన
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా?
బిడ్డను కరుణింపకుండా తన పిల్లలను ఆయన
వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
నేను మరో
చూడుము, నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నా. చాలు చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో చిన్న మాట. వారైనా ఎవరైనా కట్టుకున్న భర్త అయినా, కన్న తల్లిదండ్రులైనా, కన్న ఏమండి మరి కుమారుడు కుమార్తె అయినా, ఏమండి స్నేహితులైనా, బంధువులైనా, రక్త సంబంధికులైనా, వారైనా కరుణించకుండా మరుస్తారేమో, మరిచిపోతారేమో కానీ దేవుడు మాట్లాడేటువంటి మాట ఏంటంటే ఈ రాత్రికాల సమయంలో నేను మిమ్మల్ని మాత్రం ఏమాత్రం కూడా మర్చిపోను. చాలా సందర్భాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అంటా ఉంటాం, నేను చేసినటువంటిది మర్చిపోడండి, ఇదిగో అతనికి ఎంత చేశాను, ఎంత సహాయం చేశాను, వాళ్ళు ఏం చేయట్లేదు, ఇవాళ దాన్ని మర్చిపోయారు. ఎందుకంటే మానవుని సహజ గుణం ఏంటి అంటే, ఏదన్నా ఒక పని చెప్పామనుకోండి, ఏదన్నా ఒక పని చెప్పాం, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫోన్ చేసి పలానా చోటన పలానా దాని గురించి కనుక్కోయా అని చెబుతాం. చెప్పిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, వాస్తవానికి ఎవరు చేయాలి ఫోను? పని చెప్పిన వాళ్ళు కాదు, పని ఎవరికైతే చెప్పాం. ఇప్పుడు అమ్మా పూజ పలానా చోట నాది ఉందంటమ్మా, కొంచెం కనుక్కోమ్మా నాకు తెలవదని విజయవాడలో ఉన్నప్పుడు చెప్పాను నేను. మళ్ళీ ఎవరు చేయాలి ఫోను? చెప్పిన వాళ్ళు ఎట్లా చేస్తారు? కనుక్కున్న తర్వాత పని ఎవరికైతే అప్పగించామో వారు చెయ్యాలి. అంటే నేను తెలియపరుస్తున్నాను, సాధ్యమైనంత మటుకు నూటికి తొంభై శాతం మనం చేస్తామంటే ఎవరినైనా చెప్పేనేనైనా వినే మీరైనా ఏదైనా ఒక బాధ్యతను ఫలాన్ని కనుక్కోమని ఎవరైనా చెబుతారు మనకి, మనల్ని నమ్మి నమ్మి చెప్పినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాస్తవానికి చేయకూడదు అనేటువంటి ఉద్దేశం కాదు, దాని గురించి కనుక్కోకూడదు అనేటువంటి ఉద్దేశం కాదు, కానీ మర్చిపోతాం. ఏమవుతామా? మర్చిపోతాం. ఎందుకంటే మన జీవితాల్లో జరిగేటువంటి సత్యాలు మర్చిపోయినటువంటి సందర్భంలో ఎవరైతే మీకు చెప్పారో వాళ్ళు ఒక రోజు తర్వాత చేస్తారు. చేసిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి ఆ ఫోన్ చేసినప్పుడు మనం ఏమంటామంటే ఆ మర్చిపోయిన దాన్ని కవర్ చేసుకోవటానికి ఏం చేస్తామంటే, వెళ్ళలేదు కానీ వాళ్ళు ఏమవలేదు, లేరు అమ్మా. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాక మరి మీరు చెప్పలేదేమో కానీ వెళ్ళలేదు. ఎందుకంటే నేను వెళ్ళలేదు, కనుక్కోలేదంటే మరలా వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అనే ఉద్దేశంతో, వేరే వేరే ఉద్దేశంతో కాదు, వాళ్ళు ఏమైనా అనుకుంటారనేటువంటి ఉద్దేశంతో వెళ్ళలేరు కానీ వాళ్ళు లేరండి అని చెబుతాం. అప్పుడు జ్ఞాపకం వస్తుంది. ఏం జ్ఞాపకం వస్తుంది? వాళ్ళు చెప్పినటువంటి, అంటే నేను మరలా చెప్తున్నాను, చెయ్యకూడదు అనేటువంటి ఉద్దేశం అయితే కాదు. ఎందుకని చేయలేకపోయామంటే మర్చిపోయాం. ఏమో మర్చిపోయాం. మనిషికి ఉన్నటువంటి సహజమైనటువంటి లక్షణం ఏంటి అంటే మర్చిపోవడం. గుర్తుండేటువంటి, గుర్తు పెట్టుకునేటువంటి ఏమో గుర్తు పెట్టుకునే ఏమో అయ్యారు ఏదో చదువుకురమ్మన్నారు, గుర్తుందా? యిర్మీయా గ్రంథం పద్దెనిమిది, ఆ దేవుని స్తోత్రం. ఆ యెహెజ్కేలు గ్రంథం ఆ చదివారా? దేవుని స్తోత్రం. ఎందుకంటే మళ్ళీ తర్వాత అదే ప్రశ్న ఉంటుంది మీకు, అర్థమైందా? మనం ఏం చేసేటువంటి వారంగా ఉండాలి అంటే ప్రియమైన కొన్ని సందర్భాల్లో మర్చిపోయేటువంటి వారంగా ఉంటాం. అది మనకు వచ్చినటువంటి సహజమైనటువంటి గుణం. ఇక్కడ మాట్లాడేటువంటి మాట కనినటువంటి తల్లైనా, కన్నటువంటి తండ్రి అయినా, కుమారుడైనా, కుమార్తె అయినా, భర్త అయినా, భార్య అయినా, బంధుమిత్రులైనా ఎవరైనా మరుస్తారేమో గాని, మర్చిపోతారేమో గాని, నేను మాత్రం మిమ్మల్ని మర్చిపోను. ఎందుకంటే ఆయన గనక మనల్ని మర్చిపోతే, ఎవరు ఆయన గనక మనం మనల్ని మర్చిపోతే ప్రియమైన బిడ్డలారా, ఈ రీతిగా మనం ఎవరం కూడా ఉండేటువంటి వారము అవునంటారు కాదంటారా? ఆయన మనల్ని మర్చిపోతే. ఎందుకంటే చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవలసినటువంటి విషయం, మనం చాలా సందర్భాల్లో అంటా ఉంటాం కూడా, నేను చేసిన దాన్ని నువ్వు మర్చిపోయావు, నువ్వు మర్చిపోయావు, నువ్వు మర్చిపోయావు. సరే, దేవుడే చెబుతున్నాడు కదా, మర్చిపోతారు వాళ్ళు, కానీ నేను మాత్రం ఎక్కువ శాతం మన విషయాల్లో ఎక్కువ శాతం మన విషయాల్లో ఎదుటి వారు మర్చిపోయేటువంటిది ఏంటి అంటే మనం చేసినటువంటి మేలు. మనం చేసినటువంటి మేలు ఏం చేస్తారు వాళ్ళు? లేకపోతే మీరు చేసినటువంటి మేలు నేనేం చేస్తా? మర్చిపోతా ఉంటా. అది సహజమని మొదటిగా తెలియపరచాం కదా, దేవుడు కూడా చెప్పాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో మన అందరికీ తెలిసినటువంటి మాట, యోసేపు గారు ఉన్నారు. ఎవరున్నారమ్మా? యోసేపు గారు ఎక్కడున్నారు?
చెరసాల్లో ఉన్నాడు. ఎక్కడున్నాడమ్మా? ఎక్కడున్నాడు? చెరసాల్లో ఉన్నాడు. చెరసాల్లో ఉన్నట్టు అంటే చెరసాల్లో అంటే జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నటువంటి సందర్భంలో అక్కడ చాలా మంది ఈయనతో పాటు చాలా మంది ఖైదీలు కూడా ఉన్నారు. ఆ ఖైదీలతో పాటు రాజుగారి దగ్గర ఉద్యోగం చేసేటువంటి వారు కూడా ఉన్నారు. ఎవరు కూడా ఉన్నారు? ఎవరు కూడా ఉన్నారు? రాజుగారి దగ్గర ఉద్యోగం చేసేటువంటి వారు కూడా ఉన్నారు. ఉన్నారా లేరా? ఇద్దరు ఉద్యోగస్తులు ఉన్నారు. ఇంకెంతమంది ఉన్నారు మనకి బైబిల్ గ్రంథంలో రాయబడలేదు, కానీ ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఎవరు వాళ్ళు? ఒకరు ఏమండి ఆ భక్ష్యకారుల అధికారి, అంటే తినుబండారాలు పెట్టేటువంటి అధిపతి, అంటే వాళ్ళందరి మీద అధికారి. ఇంకొక ఆయన పానదాయకుల అధికారి, అంటే పానీయములు అంటే ప్రియమైన ద్రాక్షారసం కానీ యాపిల్ జ్యూస్ జ్యూసులు ఇచ్చేటువంటి వాటి మీద మజ్జిగ కానీ లస్సీ కానీ డ్రింకులు కానీ దాని మీద వారందరి మీద ఉన్నటువంటి అధికారి. వారిద్దరు ఎక్కడున్నారు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా చెరసాల్లోనే ఉన్నారు. వారిద్దరు కూడా ఎవరి క్రింద ఉన్నారు? ఒకప్పుడు రాజు క్రిందే ఉన్నారు, ఇప్పుడు ఎవరి క్రింద ఉన్నారయ్యా అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా యోసేపుకి అప్పగించబడ్డారు వారిద్దరు కూడా. ఓ రోజున ఇద్దరు కలలు కన్నారు, ఇద్దరు కూడా కలలు కన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా ఇద్దరు కలలు కని, కానీ ఆ కలలు ఎలాంటి కలలుగా ఉంది అంటే ఏమని ఎలాంటి కలలు అనిపిస్తున్నాయి? మనసు ఏదో ఆ లోపల ఏదో కీడు శంకిస్తుంది అంటా ఉంటాం కదా, ఏంటి కల? ఒక ఆయనకేమో అట్లా అనిపిస్తుంది, ఒక ఆయనకేమో అర్థం కాల. అర్థం కాక మదన పడతా ఉన్నటువంటి సందర్భంలో, బాధపడతా ఉన్నటువంటి సందర్భంలో ప్రియమైన దేవుని బిడ్డలారా బహుశా యోసేపు గారు అడుగుంటారు, ఏంటయ్యా దిగులుగా ఉన్నారు, ప్రతిరోజు మామూలుగా ఉండేవాళ్ళు ఈ రోజున ఏంటి కాస్త దిగులుగా ఉన్నారు, కాస్త బాధగా ఉన్నారు, ఏంటయ్యా అంటే రాత్రికాల సమయంలో ఒక కల కన్నానండి అని భక్ష్యకారుల అధికారి చెప్పారు. కానీ పానదాయకుల అధికారి కూడా రాత్రికాల సమయంలో నేను కూడా ఒక కల. అయితే ఏంటో చెప్పండి అయ్యా, దేవుని చిత్తం అయితే, దేవుని కృప అయితే ఆ ఆ యొక్క కలల భావాన్ని నేను తెలియపరుస్తాను అన్నప్పుడు భక్ష్యకారుల అధికారి చెప్పాడు. చెప్పంగానే ప్రియమైన దేవుని బిడ్డలారా వెంటనే దేవుని మహాకృపను బట్టి యోసేపు గారు ఏమన్నాడంటే, అయ్యా మూడు రోజుల్లో నేను చనిపోబోతున్నాను. ఎన్ని రోజులు? మూడు రోజుల్లో నేను చనిపోబోతున్నావు. ఓకే. రెండో ఆయన చెప్పాడు. రెండో ఆయన దాన్ని విని ప్రియమైన దేవుని బిడ్డలారా మూడు రోజుల్లో నువ్వేం చేయబోతున్నావంటే ఈ ఈ చెరసాల్లో నుంచి విడుదల పొందవు. అర్థమవుతుందమ్మా వాక్యం? మూడు రోజుల్లో ఒక ఆయనకేమో మరణం, మూడు రోజుల్లో మరొక ఆయనకేమో పోగొట్టుకున్నటువంటి విడుదల, ఏమి పోగొట్టుకున్నటువంటి స్థితి మరలా దేవుడు. అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా విడుదల పొందుకునేటువంటి ఆయనకి మరలా ఎక్కడ ఉద్యోగం ఉంటది? రాజు దగ్గరే ఉంటది. అప్పుడు చెబుతారు, అయ్యా ఇదిగో నేను మీరు బాధలో వేదనలో ఉన్నప్పుడు మిమ్మల్ని బలపరిచాను కదా, నిన్ను బలపరిచాను కదా, నీకు ఇలా జరిగిద్దని చెప్పాను కదా, నీకు గనక ఒకవేళ ఇలా జరిగితే నీకు గనక ఒకవేళ ఇలా జరిగితే రాజుగారి దగ్గర నన్ను కొంచెం జ్ఞాపకం చేసుకోయ్యా, భలేవాడు అండి, నన్ను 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 ఆ విడుదల పొందనివ్వండి, అసలు నిన్ను అసలు నేను మర్చిపోను, అసలు నిన్ను అని. ఎందుకంటే ఓ సేవకుడు వస్తూ ఉండేవాడు, దైవస్వరూపి సంఘానికి చెందిన ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, గాంధీ నగర్ లో ఓ పాస్టర్ గారు, ఏసు పాద ఏసు పాదం గారేనా ఆ ఏసు పాదం గారని ఓ పాస్టర్ గారు మన దగ్గర కూడా రెండు మూడు సార్లు వాక్యం కూడా చెప్పాడు. ఇప్పుడు మేము సేవకు అయిన కొత్తలో రెండు వేల పదహారు ఆ సమయంలో రెండు మూడు సార్లు వాక్యాన్ని కూడా అందించాము. ఆయన మన అయ్యగారి దగ్గరికి వచ్చి పద్దాక ప్రియమైన దేవుని బిడ్డలారా ఏమని చెబుతూ ఉండేవాడంటే, అయ్యా నేను ఏకాంత ప్రార్థనకి వెళ్తున్నాను, అక్కడ ఒక పెద్ద ఆసాం ఉన్నాడు, ఒక పెద్ద అంటే ఒక పెద్ద రైతు ఉన్నాడు, ఆయనకి చాలా భూములు ఉన్నాయి, ఆయన పొలంలో నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రార్థన చేసుకుంటుంటే నేను ప్రార్థన చేసుకోవటం ఆ ఆ రైతు చూసి ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, నాకు కొన్ని నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కనుక పోతే నీకు ఒక ఎకరం పొలం, ఆ ఎకరం పొలంలో నీకు పెద్ద మందిరాన్ని ఏపిస్తాను అన్నాడంట. ఆయన పద్దాలు చెబుతూ ఉండేవాడు, అయ్యా ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య ఆయన బయటపడుతున్నాడు, దేవుడి దయ వల్ల నాకు ఎకరం పొలం దాంట్లో మందిరం ఆయనే కట్టేస్తానన్నాడు అంటే ఇది వచ్చినప్పుడల్లా అదే చెబుతూ ఉండేవాడు. అయితే అయ్యగారు అనేవాడు, ఎందుకంటే అప్పటికే ఆయనకంటే సీనియర్ అంటే ఆ వయసులో మరి ఇద్దరు ఒకే విధానం అయ్యి ఉంటుంది, ఆయనకంటే సేవలో సీనియర్. ఎన్నో విధానాలుగా అలాంటి మాటలన్నిటినీ కూడా అనుభవించున్న ఆయన ఆయన అన్నాడు, అయ్యగారు అన్నాడు మన అయ్యగారు, అయ్యా అలాగే చెబుతారు, అవి జరగవయ్యా, అలాగే చెబుతారు. ఎందుకు నేను తెలియపరుస్తూ ఉన్నానంటే చాలా అయ్యగారి జీవితంలో కూడా జరిగినాయి. ఒక ఆయన ఉండేవాడు, ఎల్లయ్య గారు ఎవరు ఉండేవాడు, ఆయన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కూడా పొలం సమస్య ఉంటే అయ్యగారు నాకు గనక ఈ కార్యం అయితే చిట్టుకేసి మళ్ళీ నాకు గనక ఈ కార్యం అయితే దాంట్లో మీకు మంచి మందిరం కడతాను అయ్యగారు అనేవాడు. చక్కగా అయ్యగారు కూడా వెళ్ళాడట ఆ సెటిల్మెంట్ కి. అయిన తర్వాత నువ్వెవరు అంటే అయ్యగారు అంటే అయ్యగారు అని తెలియపరచు నేను చెబుతున్నా. ఇలాంటి కొన్ని అనుభవాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఆయన స్థలం కొని మందిరం కొని పెడతాను అయ్యగారు అని తురగొంటపాలెంలో ఉండగానే అన్నాడంట ఇంకొక ఆయన. వీటన్నిటి అనుభవాలను బట్టి అయ్యా వాళ్ళు అట్లా అంటారు కానీ వాళ్ళు మేలు పొందుకున్న తర్వాత ఎందుకంటే మళ్ళీ రివర్స్ లో వస్తూ ఉంటారు కొంతమంది. ఎట్లా వస్తారమ్మా? ఒక ఆయన అర్ధరాత్రి కూడా వచ్చి ప్రార్థన చేయించుకునేవాడు. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా పన్నెండింటికి వచ్చేవాడు, నైట్ మూడింటికి వచ్చేవాడు, రెండింటికి లేపేవాడు అయ్యగారిని వచ్చి ప్రార్థన చేయించుకునేవాడు. ప్రార్థన చేయించుకుంటే రిమైండ్ అయిన బిడ్డలారా, అయ్యగారు ప్రార్థన ద్వారా ఇంకా ఆయన కోసం అనేకులు ప్రార్థన ఏమన్నా, ఎందుకంటే నా కోసం అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేస్తారు, ఇంకా చాలా మంది ప్రార్థన, ఈయన ప్రార్థన కూడా ఎంతో కొంత ఉపయోగపడితే లేదా చక్కగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అటు ప్రార్థన చేయించుకునేవాడు చేయించుకునేవాడు. ఒక సందర్భంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సేవకుల ప్రార్థన, ఇంకా అనేకమైనటువంటి సేవకుల ప్రార్థన, వారి తల్లిదండ్రుల ప్రార్థన, వారి విశ్వాసుల ప్రార్థన విని దేవుడు ఒక చక్కటి ఉద్యోగం ఇచ్చాడు. అమ్మా ఉద్యోగం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం చేస్తాం మనం? చాలా మంది కృతజ్ఞతలు, కానీ చాలా మంది ఏమై ఉంటాం ఏమై ఉంటామమ్మా? చాలా మంది కృతజ్ఞులమై ఉంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో చెబుతున్నాను కదా, రివర్స్ లో వెళ్ళిపోతా ఉంటాం మనం. ఎట్లా వెళ్తాం అంటే, నేను ఏదో వాళ్ళని విమర్శించడం ఇంకోటి కాదు, మర్చిపోవటం గురించి చెబుతున్నా. ఎన్నింటికి? మూడింటికి ప్రార్థన చేయించుకునేవాడు, రెండింటికి ప్రార్థన చేయించుకోడు, పన్నెండింటికి ప్రార్థన చేయించుకునేవాడు, వచ్చినప్పుడల్లా ప్రార్థన చేయించుకునేవాడు. ఎట్లా రివర్స్ వెళ్ళాడు తెలుసా? అయ్యగారికి మందిరం కట్టిన తర్వాత కొమ్ములు వచ్చినాయి. కానీ ఇప్పుడు ఏం చేయాలంటే, ఒక సందర్భంలో ఒక ఆదివారం వచ్చాడంట అక్కడికి. అక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు అయ్యగారు ఇక్కడ ఏం చేస్తున్నాడు? వాక్య పరిచయం చేస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి అయ్యగారు? ఆయన వచ్చాడంట, ఆయన ఏం చేయలేదంట, ఆయన రిసీవ్ చేసుకోలేదంట. ఎప్పుడు? ఇక్కడ కూర్చున్నప్పుడా? ఇప్పుడు వచ్చే వాళ్ళందరినీ కూడా వెళ్ళి అయ్యా నరసింహరావు గారు రండి అని ఇక్కడ నుంచి లెగిసి వెళ్తా ఉన్నాడు అనుకోండి, ఎవరని చెప్తారు మీరు? సరే, అలా రిసీవ్ చేసుకుంటే మీరు అందరూ చూస్తే చూసారు. ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇక్కడ ఏం చేస్తున్నాడు అయ్యగారు? ఏం దేవుని బిడ్డలారా, ప్రార్థన అయిపోయిన తర్వాత వచ్చాడు, కూర్చున్నాడు. అయిపోయిన తర్వాత అయ్యగారికి మందిరం కట్టిన తర్వాత కళ్ళు నెత్తికెక్కినాయండి. అమ్మా ఎక్కడికి ఎక్కినాయి అమ్మా? ఏ రెండింటికి వచ్చి ప్రార్థన చేయించుకున్నప్పుడు నెత్తికెక్కలేదు అంటారా అయ్యగారికి? అమ్మా మూడింటికి వచ్చి ప్రార్థన చేయించుకున్నప్పుడు అయ్యగారికి కళ్ళు నెత్తికెక్కలేదు అంటారా? మూడింటికి లేకపోతే ఎంత నిద్రలో ఉంటారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, పన్నెండున్నర ఒంటి గంటకు పడుకునే వాళ్ళు అప్పుడు అయ్యగారు అమ్మగారు. ఎన్నింటికమ్మా? పన్నెండున్నర ఒంటి గంట ఖచ్చితంగా. మళ్ళా పొద్దున్నే ఐదింటికి అలారం పెట్టుకుని ఖచ్చితంగా ఐదింటికి లేచే వాళ్ళిద్దరు. అప్పుడు ఎక్కడ ఎత్తికి ప్రియమైన దేవుని బిడ్డలారా ఎప్పుడు ఎక్కినాయంట? ఏం చేశాడు ఆ వ్యక్తి? మర్చిపోయాడా ప్రార్థన చేయించుకున్నటువంటి? మళ్ళా నేను ఏదో నెగిటివ్ గా తెలియపరచట్లేదు, ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుందాం. ఎలా వస్తాం? రివర్స్ లో వస్తాం. ఎట్లా వస్తామా? రివర్స్ లో వస్తాం లేకపోతే మామూలుగానే వస్తాం? ఎట్లా వస్తామమ్మా? రివర్స్ లో వస్తాం, మామూలుగానే వస్తామా? చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. ఒక సేవకుడు ఏ విశ్వాసిని కూడా మర్చిపోడు ప్రియమైన దేవుని బిడ్డ. ఒక సేవకుడు ఏ విశ్వాసిని కూడా మర్చిపోడు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమని కన్న బిడ్డల కంటే ఎవరికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారో తెలుసా?
చెప్పారుగా అయ్యగారు కూడా. ఏమండి ఇస్సాకుకి గజ, నేను నేను చాలాసార్లు అనేవారు, అసలు వాళ్ళ అమ్మ నాన్నలు మళ్ళీ నువ్వంటావు ఎందుకు? అది చక్కగా పడుకునేవాళ్ళండి. ఎట్ట పడుకునేవాళ్ళమ్మా? చక్కగా పడుకునేవాళ్ళు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పిల్లోడికి ఇస్సాకు ఏమన్నా అయితే గజ గజ వణికిపోయేవాడు. చక్కగా రవండి మాత్రం ఏమండి నేను ఉండలేనండి, నిద్రకొండలేను, నేను పడుకుంటాను, మీరు ప్రార్థన చేస్తున్నారు, మీరు చేయండి, అందరం చేయాలా అని. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి బలహీనతను బట్టి. ఎవరి కోసం? ఇస్సాకు ఆయన కడుపును పుట్టిన కుమారుడా? కడుపును పుట్టిన ఏమండి మా పిల్లోడా, మా మనవడు, ఏమండి ఆయన మనవడా? అమ్మా అర్థమవుతుందా? మర్చిపోతారా? విశ్వాసం మర్చిపోతారా? చూడండి, కానీ మనం ఏమంటా ఉంటామంటే రివర్స్లో వెళ్ళి రివర్స్లో వెళ్ళి ఎందుకంటే మందిరం స్లాబ్ వేసేటప్పుడు ఒక సహోదరుడు పదివేలు ఇచ్చింది ఫస్ట్ కానుక. ఎంత ఇచ్చిందమ్మా? ఎంత ఇచ్చింది చెప్పరమ్మా? పదివేలు ఫస్ట్ కానుక. ఎందుకంటే ఎవరెవరు ఎంత ఇచ్చారో నాకు ఇప్పుడు కూడా దాన్ని మర్చిపోతాం మనం. ఉంగరాలు ఇచ్చారు, చెవులు పోగులు ఇచ్చారు, మీ కష్టార్జితం ఇచ్చారు. ఏమన్నా నేను ఏమైనా కష్టపడి వేయించామా? మేము ఏమైనా కష్టపడి వేయించామా? ఎవరి ద్వారా? సంఘం ద్వారా. అవునా కదా? దాన్ని మర్చిపోతారా? పదివేలు ఇచ్చింది దేవుని మహాకృప వలన. చాలా సంతోషం అనిపించింది. ఏమన్నా చక్కగా అంత అయిపోయిన తర్వాత ప్రియమైన స్లాబ్ అయిపోయింది. అయిపోయిన సాయంత్రానికి ఏమని ఆ సహోదరుడు అనే మాట ఏంటంటే, అయ్యారు ఇక మాతో నీకు ఏమైపోయిందంటే ఏమైంది? పదివేలు అన్నది ఇప్పుడు గుర్తుందా నాకు లేదా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది? రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించాం. రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన పదివేలు నాకు గుర్తుందా లేదా? మర్చిపోతాను నేను. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మర్చిపోవటం కాదు, గుర్తుండకపోవటం కాదు, నేను చనిపోయే వరకు కూడా ఈ గుర్తుకు జ్ఞాపకం ఉంటానే ఉంటాయి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవలసినటువంటి విషయం, మనుష్యులమైనటువంటి మనం ఏం చేస్తూ ఉంటామంటే మర్చిపోతూ ఉంటాం. కానీ దేవుడు అంట ఇప్పుడు ఈయన మర్చిపో, ఎవరు ఈయన భలేవాడు అంటే నేనున్నాను కానీ నీకు మన వెడుగులు పొందని రాజుతో నీ గురించి అంతా గొప్పవాడు ఒక ఆయన ఉన్నాడండి అని నేను చెబుతాను అని ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రగల్భాలు పలికిళ్ళాడు. విడుదల పొందాడు మూడవ రోజున. గుర్తుకొచ్చిందా? గుర్తుకొచ్చిందమ్మా? మర్చిపోయాడా? గుర్తుకొచ్చిందా? మర్చిపోయాడా?
ఎన్ని సంవత్సరాలు మర్చిపోయాడు తెలుసా? రెండు సంవత్సరాలు. చూడండి, మనిషి మర్చిపోయాడు, కానీ దేవుడు మర్చిపోయాడు. రెండు సంవత్సరాల తర్వాత ఎలా వెళ్ళాలో, ఎలా చేయాలో, ఎలా విడిపించాలో, ఎలా జ్ఞాపకం చేసుకోవాలో ఎవరికి తెలుసు అంటే దేవునికి ఖచ్చితంగా తెలుసు. మనిషి మర్చిపోయాడండి, మేలు పొందుకున్నటువంటి మనిషి. అలాగే మన ద్వారా మేలు పొందుకున్నటువంటి వారు కూడా చాలా మంది మర్చిపోయి ఉండొచ్చు. కానీ నువ్వు చేసినటువంటి మేలును పేదలను కనికరించేటువంటి వాడంట. ఎవరు తప్పించేవాడంట? దేవుడు తప్పేయడం ఏంటంటే, భూమి ఎవరిది, బంగారం ఎవరిది, ధనం ఎవరిది, అవన్నీ బైబిల్లోనే ఉంది అమ్మా. ఏమంటే నువ్వు ఇచ్చిన దాంట్లోనే నేను మీకు ఇస్తున్నామని ప్రియమైన దేవుడు అన్నారు. దినవృత్తాంతాల గ్రంథంలో ఉంటుంది, పదహారో అధ్యాయంలోనే ఎక్కడో. బంగారం అయింది, ధనము అయింది, భూమి. అర్థమవుతుందా వాక్యం? చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుందాం. ఏమండి ఏం జ్ఞాపకం చేసుకుందాం? మనుషులమైనటువంటి మనం మర్చిపోతామేమో, కానీ దేవుడు మాత్రం ఏమండి మీ ద్వారా మేలు పొందుకున్నటువంటి వ్యక్తులు మర్చిపోతారేమో, కానీ తగిన సమయమందు, ఏ సమయమందును? ఏ సమయమందు? తగిన సమయమందు ఎవరి ద్వారా మనకు మేలు కలగాలో, ఎవరి ద్వారా మనకు ప్రయోజనం కలగాలో వారిని దేవుడు ఆ సమయంలో, రెండు సంవత్సరాలు అయిపోయింది, రెండు సంవత్సరాలు ఒక్క సందర్భంలో కూడా గుర్తుకు రాలా. రెండు సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు ఏ రూట్లో వచ్చాడంటే ఫరోకు ఒక కలను కలగజేసాడంట. దేవుడు మర్చిపోయాడా? కానీ మనిషి మర్చిపోయి దేవుడు బిడ్డలారా మనిషి గుర్తుంచుకొని ఆ సమయంలో తెలియపరిస్తే ఏదన్నా చిన్న ఒక మంత్రి ఉద్యోగమో, లేకపోతే చిన్న ఒక జ్ఞానవంతుడి ఉద్యోగం, లేకపోతే జ్ఞానులు ఉండేవాళ్ళు కదా, జ్ఞానుల ఉద్యోగంలో ఇచ్చేవారు. కానీ దేవుడు జ్ఞాపకం చేసుకోవటం వల్ల ఏ ఉద్యోగం పొందుకున్నాడు, ఏ స్థితికి వెళ్ళాడు? రాజు తర్వాత రాజు స్థితికి. ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో మనుషులు మర్చిపోతున్నారని మనం బాధపడుతున్నామేమో. ఏమండి ఎవరు మర్చిపోతున్నారు? మనుషులు మర్చిపోతున్నారని ఒకవేళ మనం బాధపడుతున్నామేమో. మనల్ని మర్చిపోయేటువంటి దేవుడు కాదు ప్రియమైన దేవుడు బిడ్డలారా. మనుషులకు గుర్తున్నా గుర్తు లేకపోయినా ప్రయోజనం లేదు, కానీ మనుషులకి గుర్తున్నా గుర్తు లేకపోయినా ప్రయోజనం లేదు, కానీ దేవుడు మాత్రం జ్ఞాపకం చేసుకుంటే, మనల్ని ఎవరు జ్ఞాపకం చేసుకుంటే? దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా ఉన్నత స్థాయిలో మనము ఉంటాం. ఉంటా ఉండమంటారా?
వారైనా మరుస్తారేమో, ఎవరైనా నువ్వు మేలు చేసిన వారైనా మరుస్తారేమో. మొదటి అంశం, మనం మేలు చేసినటువంటి వారు అయినా మనల్ని ఏం చేస్తారు? మర్చిపోతారేమో. కానీ కానీ దేవుడు మాత్రం మర్చిపోడంట. ఆయన మర్చిపోకుండా ఉండటం ద్వారా ఒక వ్యక్తిని మనుషులు మర్చిపోయారు, ఒక వ్యక్తిని ఎవరు మర్చిపోయారమ్మా? మనుషులు. వాళ్ళ సహోదరుని మర్చిపోయారు, తండ్రి మర్చిపోయారు, వారి బంధువర్గం అంతా కూడా యోసేపుని మర్చిపోయారు. కానీ ఎవరు జ్ఞాపకం చేసుకున్నారు? రాత్రికాల సంబంధం చెప్పినటువంటి వాక్యాన్ని దీనికి ఆపాదించుకుంటే ఒంటరిగా ఉన్నాడండి. ఎవరు? ఒంటరిగానే ఉన్నాడు. ఒంటరివాడేనా? ఒంటరివాడేనా? కానీ దేవుని జ్ఞాపకం చేసుకోవటం వల్ల వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది ఎగును, ఎన్నిక లేనటువంటి వాడు బలమైన ఈ కార్యమును దేవుడు చేస్తాడని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి రాత్రికాల సమయంలో మనుషులు మనల్ని మర్చిపోవటం వల్ల, అంటే వాటిని పట్టించుకుంటే మనకే బీపీలు షుగర్లు పెరుగుతాయి. ఏంటి నేను చేసింది ఆ గుర్తించట్లేదు, నేను చేసినటువంటి మేలు ఎంత కష్టపడ్డాను ఆ కుటుంబం కోసం, ఎంత ప్రయాసపడ్డాను, అయినా నన్ను వాళ్ళు ఏం చేయట్లా. వాళ్ళు గుర్తిస్తే ఏమవుతుందండి? నీ ముందర చెబుతారు గుర్తించి, పలానా నాకు ఇట్లా చేసిందండి అని. పక్కకెళ్ళి ఆమె చేయటానికి ఎంత డబ్బులాడైనా అని మరలా ఆమె ఏం చెప్పిద్ది? నెగిటివ్ చెప్పిద్ది. ఆమె గుర్తించుకుంటే అంత, గుర్తించుకోకపోతే అంత. ఆయన గుర్తించుకుంటే అంత, గుర్తించుకోకపోతే ఎంతండి. వాళ్ళు గుర్తించుకోవడం వల్ల, వాళ్ళు గుర్తించడం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏం లేదు. ఎవరు గుర్తిస్తే ప్రయోజనమో తెలుసా? దేవాది దేవుడు గుర్తిస్తే మన జీవితాల్లో ఏం జరుగుతుంది అంటే మేలు జరుగుతుంది అంతే. గుర్తించారు ఆయన. అయ్యో నేను ఈ రీతిలో బయటకు వస్తానని చెప్పింది ఎవరు? యోసేపు గారు కదా. ఎమ్మటనే రాజుకు చెప్పాలి అనుకున్నాడా? మర్చిపోయాడంట. నలభై అధ్యాయంలో ఉంటది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆది కాండము నలభై అధ్యాయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా నలభైవ అధ్యాయం ఇరవై మూడో వచనం.
అయితే
ఆది కాండము నలభై అధ్యాయం ఇరవై మూడో వచనం. అయితే
పానదాయకులధిపతి
పానదాయకుల అధిపతి
జ్ఞాపకం చేసుకొనుక
యోసేపును ఏం చేసుకోలేదంట? ఏం చేసుకోలేదంటమ్మా? యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతన్ని మర్చిపోయాడంట. తర్వాత ఎవరు జ్ఞాపకం చేసుకున్నారు? ఎవరు జ్ఞాపకం చేసుకున్నాడు? దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేశం యొక్క ఉన్నత స్థానాల మీద దేవుడు నిలబెట్టాడు. కాబట్టి మనుషులు ఒకవేళ మనల్ని మర్చిపోతున్నారని బాధపడుతున్నామేమో, మనుషులు ఒకవేళ మనల్ని గుర్తించట్లేదని బాధపడుతున్నామేమో, నేను చేసినటువంటి పనికి ప్రతిఫలం ఇవ్వట్లేదని మనం బాధపడతామేమో, నేను చేసినటువంటి ప్రార్థనకి ప్రయోజనం లేదని బాధపడుతున్నామేమో, ఒకానొక రోజున ఆ ప్రార్థన కానీ, ఒకానొక రోజున మనం చేసినటువంటి పనులు కానీ దేవుడు జ్ఞాపకం చేసుకుని, ఇప్పుడు ఇప్పుడు గుర్తిస్తే, ఇప్పుడు మర్చిపోకుండా ఉంటే కొంత లాభం మనకి. కానీ దేవుడు మర్చిపోకుండా దేవుడు గుర్తిస్తే ఎంతో లాభం మనకు కలిగిద్దని ప్రభు పేట మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరికొన్ని విషయాలని అవి బుధవారం తెలియపరుచుకున్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. శ్రద్ధగా ఉన్న మీ అందరికీ వందనాలు. ఇరవై నిమిషాలు చెప్పు, చెప్పండి, రేపు చెబుతాలే.